అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంత సపోర్ట్ అయితే ఇస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దామా మరి. కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 276 రూపాయల 98 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవాళ అయితే కనుక. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 622 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 36 దినాల 219 పైసలు అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 72 దినాల 438 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 108 దినాల 657 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 144 దినాల 870 పిలుసు అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 181 దినాల 95 పైసలు అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలకైతే కనుక 362 దినాల 190 పిలుసు అయితే మనం చెల్లించాలి ఫ్రెండ్స్. ఇది మన ఇవాళ మన కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.